ఉప్పల్ మ్యాచ్ ఓటమికి టీమిండియా ప్రతీకారం తీర్చుకుంటుందా? విశాఖ సాగర తీరంలో టీమిండియా ఆటగాళ్లు జూలు విదులుస్తున్నారా? ఇప్పుడు భారత అభిమానులు ఇదే ఉత్కంఠ రేగుతోంది. ఇప్పటికే అచ్చొచ్చిన ఉప్పల్లో రోహిత్ సేన ఓటమి పాలైంది. స్పిన్నర్ హార్డ్లీ టీమిండియాను పేకమిడలా కూల్చేశాడు. దీనికి తోడు మరోసారి స్పిన్నర్లతోనే బరిలోకి దిగుతోంది ఇంగ్లాండ్ సేన. ఈ పరిస్థితుల్లో టీమిండియా ఇంగ్లీష్ సేనను ఎలా ఎదుర్కోనుంది? ఐదు టెస్టుల సిరీస్లో భాగంగా భారత్ ఇంగ్లాండ్ మధ్య రేపటి నుంచి రెండో టెస్ట్ ప్రారంభం కానుంది. వైజాగ్లో జరగనున్న ఈ మ్యాచ్ కోసం ఇంగ్లాండ్ తుది జట్టును ప్రకటించింది. గాయపడిన జాక్ లీచ్ స్థానంలో కొత్త స్పిన్నర్ షోయబ్ బషీర్ను తీసుకున్నారు. ఇక మార్క్ వుడ్ స్థానంలో వెటరన్ బౌలర్ జేమ్స్ అండర్సన్ జట్టులోకొచ్చాడు. తొలి టెస్టులో రెండు వికెట్లు పడగొట్టిన జాక్ లీచ్ మ్యాచ్ మధ్యలోనే గాయపడడంతో మ్యాచ్కు దూరమయ్యాడు. వీసా సమస్య పరిష్కారం అవ్వడంతో బషీర్ వైజాగ్ టెస్టుకు అందుబాటులోకి వచ్చాడు. ఇక తొలి టెస్టులో విజయం సాధించి ఆత్మవిశ్వాసంతో ఉన్న ఇంగ్లాండ్కు నూట ఎనభై మూడు టెస్టులు ఆడిన అనుభవం ఉన్న జేమ్స్ ఆండర్సన్ రాక మరింత బలం చేకూరుస్తోంది. భారత్లో ఇప్పటి వరకు పదమూడు మ్యాచ్లు ఆడిన జిమ్మీ ముప్పై నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఓవరాల్గా టీమిండియాతో ముప్పై ఐదు మ్యాచ్ల్లో తలపడి నూట ముప్పై తొమ్మిది వికెట్లు తీశాడు. తొలి టెస్టులో బ్యాటింగ్లో పెద్దగా ఆకట్టుకోని ఇంగ్లాండ్ బ్యాటర్ జో రూట్ బౌలింగ్లో మాత్రం అదరగొట్టాడు. అయితే విశాఖ వేదికగా జరగనున్న రెండు టెస్టులు ఆ అరు ఓ అరుదైన ఘనతకు చేరువగా ఉన్నాడు. మరో నూట ముప్పై ఎనిమిది పరుగులు చేస్తే అంతర్జాతీయ క్రికెట్లో పంతొమ్మిది వేల పరుగులు చేసిన బ్యాటర్గా అవతరిస్తాడు. ఇంగ్లాండ్ తరపున తొలి ఆటగాడిగా రికార్డు సృష్టిస్తాడు. మొత్తంగా పద్నాలుగవ బ్యాటర్గా నిలుస్తాడు. అతడి కంటే ముందు Sachin Tendulkar, Kumar Sangakkara, Ricky Ponting, Virat Kohli, Mahela Jayawardene, Kallis, Rahul Dravid, Brian Lara, Sanath Jayasuriya, Chanderpaul, Inzamam ul Haq, A B de Villiers, Chris Gayle ఈ ఫీట్ను సాధించారు. భారత క్రికెట్ దిగ్గజం సచిన్ ముప్పై నాలుగు వేల మూడు వందల యాభై ఏడు పరుగులతో ఎవరికీ అందనంత ఎత్తులో ఉన్నాడు. ఇక ఇది ఈ మ్యాచ్ కి సంబంధించి పూర్తి అప్డేట్స్ అందించడానికి విశాఖ నుంచి మా ప్రతినిధి చిరంజీవి సిద్ధంగా ఉన్నారు. Chiranjeevi, over to you.
Yes Udayasri, విశాఖలో అయితే మాత్రం ఆ టెస్ట్ క్రికెట్ ఫేవర్ అనేది మొదలైందని చెప్పుకోవాలి. రేపటి నుంచి ఐదు రోజుల పాటు అంటే డిసెంబర్ ఫిబ్రవరి ఆరో తేదీ వరకు కూడా ఈ మ్యాచ్ జరగబోతుంది. దీనికి సంబంధించి అయితే మాత్రం ఇప్పటికే విశాఖకు ఇరు జట్ల ప్లేయర్స్ కూడా అటు ఇంగ్లాండ్ టీంతో పాటు ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా ఈ రెండు టీంలు కూడా చేరుకున్నాయి. రెండు రోజుల పాటు కూడా ప్రాక్టీస్ కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు ఈ మ్యాచ్ అనేది ప్రస్తుతం ఈ సిరీస్కి చాలా కీలకంగా మారింది. ఎందుకంటే ఆ మొదటి మ్యాచ్లో హైదరాబాద్లో జరిగినటువంటి మొదటి టెస్ట్ మ్యాచ్లో ఘోరంగా ఓడిపోయిందని చెప్పుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ సిరీస్లో నిలబడాలంటే ఖచ్చితంగా ఈ మ్యాచ్ గెలవాల్సినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. దీంతోపాటు ఈ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఏదైతే జరుగుతుందో దానికి కూడా ఈ సిరీస్ అనేది కీలకంగా మారింది. అయితే టీమిండియాకి ఒక కోలుకోలేని దెబ్బని చెప్పుకోవాలి. ఎందుకంటే కీలక ఆటగాళ్ళు విరాట్ కోహ్లీతో పాటు కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా కూడా దూరం అయ్యారు. అయితే వారి ప్లేస్లో ఎవరైతే సర్ఫరాజ్ ఖాన్, యంగ్ ప్లేయర్ అయినటువంటి సర్ఫరాజ్ ఖాన్, అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా జట్టులోకి రావడం జరిగింది. దాంతోపాటు బౌలింగ్ విభాగంలో కూడా ఇండియా కొంచెం పుంజుకోవాల్సి ఉంది. ఎందుకంటే అశ్విన్తో పాటు అటు అక్షర్ పటేల్ కూడా ఉన్నప్పటికీ ప్రస్తుతం దీనికి కూడా సంబంధించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి స్టేట్ ప్లేయర్స్ కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడేద్దాం. ఎలా అనిపిస్తుంది రేపు జరగబోయేటువంటి మ్యాచ్ అంతా కూడా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇది ఏదైతే మనకి ఫస్ట్ హైదరాబాద్లో జరిగిన మ్యాచ్ ఏదైతే ఓడిపోయామో, ఈ మ్యాచ్ చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ మన అందరికీ కూడా, చాలా క్రూషియల్ మ్యాచ్ ఎస్పెషల్ ఇండియన్ టీమ్కి. ఈ మ్యాచ్లో హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇండియా అది కంపల్సరీగా గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వైజాగ్ అనేది ఒక సెంటిమెంటల్ అనేది ఉంది. ఆ సెంటిమెంటల్తో పాటు చూసుకుంటే కనుక ఇప్పుడు కొత్తగా యంగ్ జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క వైజాగ్ పిచ్ మీద రంజీ ట్రోఫీ మ్యాచ్లు అని అదేవిధంగా వివిధ రకాలైన మ్యాచ్లు ఆడడం అనేది జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ కూడా వైజాగ్ పిచ్ అనేది ఒక అలవోకగా వాళ్ళకి ఏ టైంలో ఏ పిచ్ తాలూకా స్వభావం అనేది వాళ్ళు ఈజీగా చెప్పడానికి ఒక అవకాశం ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ రేపు మ్యాచ్ ఇండియా గెలవడానికి, రేపటి నుంచి స్టార్ట్ అయ్యే మ్యాచ్ హండ్రెడ్ పర్సెంట్ ఇండియా గెలవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
రైట్, ఇది ప్రస్తుతం అయితే ప్లేయర్స్ కూడా ఏదైతే మాజీ ప్లేయర్స్ కూడా చెప్తున్నటువంటి వర్షన్ ఒకటే. దానికి తోడు ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ ఎవరైతే లేరు, ఖచ్చితంగా ఇండియా కూడా ఈసారి కొంచెం కష్టంగానే మారుతుంది. అంటే గతంలో జరిగినటువంటి రెండు మ్యాచ్లు కూడా భారీ విజయం సాధించింది. థర్డ్ మ్యాచ్లో కూడా ఖచ్చితంగా హ్యాట్రిక్ విజయంతో ఇండియా ముందుకు వెళ్తుందని చెప్పేసి వీళ్ళంతా కూడా అంటున్నారు.